అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాదంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
బహుమృదువుగా మాట్లాడే విదురుడు కూడా కఠినముగా మాట్లాడక తప్పలేదు. ఎప్పుడైతే ఇక ఇలా చెప్పాడో ధృతరాష్ట్రుడు తన స్వభావమును గురించి తన కుమారునికి అంతకు పూర్వమే చెప్పి ఉన్నాడు. ఏమిటి, విదురాదులు మాట్లాడినప్పుడు నాకు నోరు లేవదిహా, వాళ్ళు ధర్మం మాట్లాడుతూ ఉంటే నేను ఇక పాండవుల పక్షం మాట్లాడక ఇంకేం చెయ్యను అని చెప్పాడు. అలాగే ఇప్పుడు కూడా అంటున్నాడు. అబ్బాయి, భీష్ముడు చెప్పాడు. మరి ఆయన శంతను మహారాజు గారు కుమారుడు కదా, సాక్షాత్ భగవత్ స్వరూపుడు, మరి ఋషి ద్రోణాచార్యుల వారు. ఆయన చెప్పారు, హితము అంతకంటే పరమహితమైనటువంటిది ఏముంటుంది, అంచేతను అంతకంటే సత్యమైనటువంటిది ఏముంటుంది, అది నాకు చెప్పారు. నువ్వు కూడా అట్లాగనే చెప్పావు. పాండుపుత్రులకు నా పుత్రులకు నా దృష్టిలో తేడా ఏమీ కూడా లేదు.
ఎందుకనంటే ధర్మం ప్రకారం నా కుమారులు ఏ విధముగా నేను అన్ని విధాలా పోషించవలసిన వాళ్ళు, పాలించవలసిన వాళ్ళని నేను అనుకుంటానో పాండవుల విషయం కూడా నేను అలాగే అనుకుంటాను. అంచేత విదురా, అక్కడికి వెళ్ళదగినటువంటి వాళ్ళల్లో నీకంటే యోగ్యుడైనటువంటి వాడు లేడు, అందుచేతను నువ్వు బయలుదేరి వెళ్ళు అన్నాడు. దుర్యోధనుడేమో కర్ణుణ్ణి పంపిద్దాము అని చెప్పాడు. ధృతరాష్ట్ర మహారాజు గారు ఎవరిని పంపించాలో తెలిసినటువంటి వాడు, ఎవరిని పంపిస్తే వస్తారో తెలుసును. విదురుడి మాట వాళ్ళు నమ్ముతారు, ఇంకిక్కడి నుంచి ఎవళ్ళు వెళ్ళినా గాని నమ్మరు వాళ్ళు. అంచేతన విదురుణ్ణే పంపించాలి. కనుక నువ్వే వెళ్ళి వాళ్ళని ఇక్కడికి జాగ్రత్తగా తీసుకునిరా. కయాచ దేవరూపిణ్యా కృష్ణయా సహ భారత. ముందర వాళ్ళు రావడం తర్వాత కోడలు రావడం కాదు, ఆమె సాక్షాత్తు దేవతయే. అటువంటి ద్రౌపదిని కూడా తీసుకుని రావలసింది. ఎంత అదృష్టం! దిష్ట్యా జీవంతి తే పార్థాహ. ఆ కుంతి కుమారులు బ్రతికి ఉన్నారు. ఎంత అదృష్టం, కుంతీదేవి బ్రతికి ఉంది. ఎంత అదృష్టం, ద్రుపద కన్య ద్రౌపది వాళ్లకు భార్య అయ్యింది. ఎంత అదృష్టం, వాళ్ళు ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండగా ఆ పురోచనుడు నాశనం అయ్యాడు. మనకి ఎంత అదృష్టం అంటే వాడంతటా వాడే ఇదేదో చెయ్యి తలపెట్టినట్టు. దిష్ట్యా శాంత పురోచన అన్నాడు. నిప్పు పెట్టమని వీళ్ళు పురమాయించినటువంటి వాడు, వీళ్ళు లక్క ఇల్లు కట్టమని పురమాయించినటువంటి వాడు, ఆ లక్క ఇంటితో సహా వాడు దగ్ధమైపోతే మనకి ఎంత అదృష్టం అంటున్నాడు. దానికి అనుమతించిన వాడు, ఆ పని చేయించినటువంటి వాడే, వాడు పోవడం మన అదృష్టం అన్నాడు. దీన్నే స్కేప్ గోట్ అంటూ ఉంటారే రాజకీయాల్లో. వాడినే వినియోగించినా చిట్ట చివరి పేరు కాపాడుకోవడం కోసం అమ్మయ్యా ఆ దుర్మార్గుడు పోయాడు, ఇంత అల్లరికి కారణమైన వాడు అని అంటారు. చివరికి ఇంత అల్లరి చేయించిన వాడు వీడే, చివరికి సాగకపోయినప్పుడు వాడు పోయాడు అంటారు. సరిగ్గా ఆ మాటే అన్నాడు. నాకున్నటువంటి దుఃఖం అంతా కూడా తొలగిపోయింది అన్నాడు. వీడి బుద్ధి శాశ్వతమైంది కాదని తెలుసు విదురుడికి. మహాసభలో చెప్పాడు కనుక ఇంకా మార్చకపోవచ్చును. ఇది వరకు ఇలాంటి మాటలే మొట్టమొదట తాను ఇలాగ పాండవులు ద్రౌపదిని వివాహం చేసుకున్నారు అని చెబితే ఎంత సంతోషం అని అంటే, ఈ బుద్ధి నీకు స్థిరముగా ఉండుగాక, శాశ్వతంగా ఉండుగాక అని చెప్పి అన్నాడు. అలాగా ధృతరాష్ట్రుడి మాట అనడం ఏమిటి, విదురుడు బయలుదేరట్టు ఇక్కడి నుంచి వెళ్ళి ముందు చెప్పినట్లుగా అనుకున్నట్లుగానే రకరకములైన కానుకలు తీసుకుని ద్రుపద మహారాజు గారి దగ్గరికి వెళ్ళాడు. అవన్నీ తానే చెప్పిన విధానం గనక తానే అమలు పరుస్తూ ఆడవలసినటువంటి మాటలాడుతూ ద్రుపదునికి, తత్సోదరులకు, ద్రుపదుని కుమారులకు, ద్రుపదుని అంతఃపురమునకు తగినటువంటి వారి చేతను వాటిని అందింపజేశాడు.
శ్రీకృష్ణుడు వివాహానికి అక్కడే ఉన్నాడు. పెళ్లి అయిపోయిన తర్వాత కూడా ఆయన అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళలేదు, అక్కడే ఇంకా ఉన్నాడు. ఆయన్ని కూడా దర్శించాడు ఇతడు వెళ్ళినటువంటి విదురుడు. పాండవులనందరినీ కూడా దర్శించాడు. శ్రీకృష్ణుడా విదురుడు కనపడి కనపడగానే లేచి నుంచుని కౌగిలించుకున్నట్ట. పరిష్వజ్య స్నేహాత్ సతాన్ పప్రచ్ఛ అనామయంతత విదురుడు కౌగులించుకున్నాడు. పరస్పరం కుశల ప్రశ్నలు మొదలైనవన్నీ కూడా అయ్యాయి. అయిన తరువాత ఇక వినయంతో, మిక్కిలి వినయంతో ద్రుపదుడు, శ్రీకృష్ణుడు, పాండవులు, ధృష్టద్యుమ్నుడు, ఇంకా ఇంకా అక్కడ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూర్చుని ఉండగా మెల్లిగా అన్నట్ట, మహారాజా, నేను ఎందుకు వచ్చానో ఆ మాటలు మనవి చేస్తాను, వినవలసినది. ధృతరాష్ట్ర మహారాజు గారు, మరి నువ్వు నీ మంత్రులతో నీ కుమారులతో సహా విను. ధృతరాష్ట్ర మహారాజు గారు తన కుమారులతో సహా ఎంతో ఆనందం పొంది మంత్రులతో బంధువులతో సహా చాలా సంతోషించి మీ అందరి క్షేమము అడగమన్నాడు. మరి మీ తోడి కలిగిన ఈ సంబంధం వల్ల ఆయన ఎంత సంతోషిస్తున్నాడో చెప్పటానికి వీల్లేదు. అలాగే భీష్ముడు సంతోషించాడు. ఇంకా కురువృద్ధులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఆనందించారు. భారద్వాజుడు మహర్షి, ద్రోణాచార్యుల వారు సంతోషించారు. అందరూ కూడా మీ క్షేమం అడగమన్నారు. అందులోనూ మీ ప్రియసఖుడు ద్రోణాచార్యుల వారు ఉన్నారే, ఆయన ప్రత్యేకించి మీ క్షేమము అడగమన్నారు అని ఈ విధముగా ఇవి చెప్పి ఈ సంబంధం ఇలా కలిగినందుకు అందరూ కూడా అక్కడ సంతోషిస్తున్నారు. అక్కడి వాళ్ళందరి మనస్సులు కూడా పాండవులను ఎప్పుడు చూస్తాము, పాండవ పత్ని ద్రౌపదిని ఎప్పుడు చూస్తాము, వాళ్ళు ఈ హస్తినాపురం విడిచిపెట్టి చాలా కాలం అయింది అని చెప్పి కురువంశీయులందరూ, సోమదత్తాదులు పెద్దలున్నారే, బాహ్లీకుని కుమారుడు వాళ్ళు బాహ్లీకునితో సహా వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తున్నారు. వాళ్లే కాదు, కురవహ స్త్రీయ, ఆ కురువంశీయుల కాంతలందరూ కూడా ద్రౌపదిని చూడాలి అని అనుకుంటున్నారు. కాంతలేమిటి, అంతఃపుర కాంతలేమిటి, పౌర పురంచ విషయాశ్చనః, హస్తినా నగరంలో వాళ్ళందరూ చూడాలనుకుంటున్నారు. ఆ దేశంలో వాళ్ళందరూ కూడా చూచి సంతోషించాలి అని అనుకుంటున్నారు. అందుచేతను మీకు నేను విన్నవిస్తున్నాను, పాండుపుత్రులను బయలుదేరవలసిందిగా మీరు ఆజ్ఞాపించండి. నా అభిప్రాయం కూడా అదే, వాళ్ళ కోరికే కాదు నా కోరిక కూడా అదే అన్నాడు. మీరు గనక దీనికి అంగీకరిస్తే వెంటనే నా కూడా కొంతమంది వేగరులు వచ్చారు, వాళ్ళ చేతను పాండవులు ద్రౌపదితోడు సహా బయలుదేరి వస్తున్నారు అని ముందు కబురు పంపిస్తాను, వీరికి స్వాగతం ఇవ్వడానికి తగినటువంటి ఏర్పాట్లన్నీ చేస్తారు వాళ్ళు అన్నాడు.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.